ఆటో డ్రైవర్లకు తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని, కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లను అన్ని విధాలుగా ఆదుకుంటుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. పిఠాపురంలో ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమం పథకం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని కాకి దుస్తులు ధరించి ఆటో డ్రైవర్లకు సంఘీభావం తెలియజేశారు.
ఈరోజు ఆటో సేవన కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా 435 కోట్ల రూపాయలతో ఆటో కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేసుకుంటా ముందుకు వెళ్తున్నారు. మన పిఠాపురానికి సంబంధించి 2023 పైచీలకు రావడం జరిగింది. 3,03,00,000 రూపాయలు పిఠాపురం నియోజకవర్గానికి ఈ రోజు ఆటో కార్మికులకు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా చంద్రబాబు నాయకత్వంలో పేదవాళ్ళని ఆదుకోవాలంటే అది చంద్రబాబుతో సాధ్యం. పిఠాపురం నియోజకవర్గంలో 10th class fail అయిన ఆటో డ్రైవర్లకి 2018లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి లైసెన్స్ ఇవ్వాలన్న సదుద్దేశంతో ఫెయిల్ అయిన 10th class fail అయిన వాళ్ళందరికీ కూడా లైసెన్స్ మేళా పెట్టి 2000 మంది ఆటోలకి లైసెన్సులు ఇప్పించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆటోలకు కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో 10,000 ఇచ్చి 20,000 రూపాయలు పోలీసు ద్వారా హెరాస్మెంట్ చేసి కలెక్షన్ చేసేవారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుంచి పోలీసు డిపార్ట్మెంట్ హెరాస్మెంట్ లేకుండా వారి అకౌంట్ లో 15,000 ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా నిలబడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏదేమైనా పోలీసు అధికారులు అవసరమైతే వాళ్ళు ఏ విధంగా నడుచుకోవాలో మీరు కౌన్సిలింగ్ ఇవ్వాలి, కానీ వారికి ఆర్థిక ఇబ్బంది కలిగే కేసులు రూపేణ ఇవ్వడం ఆ విధానం తప్పని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆటో డ్రైవర్లు కూడా చట్టానికి అనుగుణంగా క్రమశిక్షణతో కూడా ఉంటారు. ఎందుకంటే లైసెన్సులు అన్ని కూడా ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా నిలబడడానికి ఇటు అధికారులు అటు ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి. ఏదైతే ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆటో కార్మికులకు 435 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారో వారికి ధన్యవాదాలు పిఠాపురం నియోజకవర్గం తరపున.